హాయ్ అండి, welcome to L Sapthama tasty food అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన L Sapthama tasty food channel వచ్చేసి పచ్చి కొబ్బరితో బీరకాయ బొబ్బర్ల కూర చేసుకున్నాము. సింపుల్గా ఈజీగా అనమాట. ఏంటంటే మెయిన్ వచ్చేసి బీరకాయలు తీసుకున్నా. బీరకాయలు ఏంటి పీల్ చేసి తొక్క తీసి పెట్టుకున్నాను. బొబ్బర్లు ఏంటంటే పచ్చివి తీసుకొని గింజలు తీసి పెట్టుకున్నా. కాకపోతే కొంచెం హాట్ వాటర్లో వేసాను అనమాట. తర్వాత ఉప్పు, కారము, పసుపు, టమాటో టమాటో కూడా మూడు తీసుకున్నా. ఇది వచ్చేసి మసాలా వేసుకోవడానికి పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మసాలా వేసుకొని వచ్చేద్దాం. చూసారా, మసాలా ఇలాగా ఫైన్ పేస్ట్ లాగా ఉండాలి. అలా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆవాలు, జీలకర్ర వేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇప్పుడు మసాలా వేసేసుకుందాం. చూసారా, మసాలా కూడా పచ్చివాసన పోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఉప్పు, కారం, పసుపు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనం మసాలాలు ఎప్పుడైనా వేసినప్పటికీ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. పచ్చివాసన పోతేనే మన కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు హాట్ వాటర్లో వేసాం కదా బొబ్బర్లు, అవి వేసేసుకుందాం. అంటే వాటర్తో పాటు వేసేస్తున్నాను.
ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేద్దాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం అంటే కొంచెం మగ్గనిద్దాం. తర్వాత వాటర్ పోద్దాం. బీరకాయలు ఎప్పుడైనా కూడా మనం లేత బీరకాయలు తీసుకుంటేనే బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా. చూసారు కదా, బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు తగినంత అంటే పులుసుకు తగినంత వాటర్ వేసేసుకున్నాము. నేనేంటంటే మిక్సీలో మసాలా వేసుకున్నాను కదా, అందులోనే వాటర్ వేసాను అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. వాటర్ కూడా ఏంటంటే మనకు తగినంత అనమాట, అంటే పులుసు ఎంత కావాలి దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని బాగా ఉడికిచ్చేద్దాం. చూసారా, బాగా ఉడికిపోయింది అనమాట. ఫ్లేవర్ అంతా మొత్తం మసాలా కానీ స్పైసెస్ కానీ బాగా అబ్జర్వ్ అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. ముక్కలు కూడా అంటే బొబ్బర్లు ఉడికిపోయినాయి, బీరకాయ కూడా బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత చిన్నగా అయిపోయిందో బీరకాయ కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. పచ్చి కొబ్బరితో బొబ్బర్లు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, ఇలా చేస్తుంటేనే ఇప్పుడే తినేద్దామా అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్గా అయితే వచ్చేసింది. చూసారా, పచ్చి కొబ్బరితో బొబ్బర్లు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి. ఇది వచ్చేసి రోటీస్లో కానీ రైస్ రైస్లో కానీ బిర్యానీస్లో కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదు కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు అన్నది నా ఉద్దేశం అనమాట. మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.